Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అగ్నిబాన్ సబ్ ఆర్బిటల్ ప్రయోగం ఎస్ఓటిటిడి విజయవంతమైంది. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో ధనుష్ రాకెట్ కాంప్లెక్స్ నుంచి గురువారం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషములకు రాకెట్ విజయవంతంగా రోదసిలోకి తీసుకువెళ్ళింది. అగ్నిబాణ్ యొక్క విశేషాలు: రాకెట్ ఎత్తు పద్దెనిమిది మీటర్లు, వెడల్పు ఒకటి పాయింట్ మూడు మీటర్లు, బరువు పద్నాలుగు వేలు కిలోలు. రాకెట్ దశలు రెండు, ఏడు వందల కిలోమీటర్ల ఎత్తులోని లియో ఆర్బిట్. సింగిల్ స్టేజ్లో రెండు నిమిషాల్లో ఈ ప్రయోగం జరిగింది. రాకెట్ సామర్థ్యాన్ని ప్రపంచంలో తొలిసారిగా అగ్నికుల్ సంస్థ తయారు చేసుకున్న పూర్తి దేశీయ single piece three D printed semi cryogenic ఇంజిన్తో పాటు ఇస్రో అందించిన సెమీ క్రయోజనిక్ ఇంజిన్ల సామర్థ్యాన్ని నిర్ధారించుకునేందుకు ప్రయోగాత్మకంగా ఈ పరీక్ష నిర్వహించారు. వంద కిలోలు బరువున్న ఎక్స్పెరిమెంటల్ పేలుడును భూమికి ఏడు వందల కిలోమీటర్ల ఎత్తులోని లియా ఆర్బిట్లోకి విజయవంతంగా ప్రవేశపెట్టి రాకెట్ సామర్థ్యాన్ని నిర్ధారించుకున్నారు. అనంతరం రాకెట్ సురక్షితంగా సముద్రంలో కూలిపోయింది. ఇది మన దేశంలో ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ మీద చేసిన తొలి ప్రయోగం కావడం విశేషం. అలాగే సెమీ క్రయోజనిక్ ఇంజిన్ అభివృద్ధి తర్వాత ఇస్రో కూడా ఇది తొలి ప్రయోగమే. మూడు వందల కిలో లోపు బుల్లి ఉపగ్రహాల ప్రయోగాలకు అగ్నికుల్ రాకెట్ అత్యంత అనుకూలం. దేశంలో ఇది రెండో ప్రైవేట్ అంతరిక్ష ప్రయోగం.